హాయ్ అండి, నేను మీ క్యాచీ చాట్స్. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఒక శుభవార్త అందిందని చెప్పుకోవచ్చు. అదేంటంటే మనకు వికలాంగులకు, వితంతువులకు వృద్ధాప్య పింఛన్లు రిలీజ్ చేయడానికి ఉద్దేశించి ఒకటైతే రావడం జరిగింది. అది తెలుసుకోవడానికి ముందుగా మీరు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగితే మీకు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము, మరిన్ని నోటిఫికేషన్ల కోసము బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే ప్రతి వీడియో ముందుగా మీకే చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు రావాల్సిన అనగా వితంతువులకు, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగులకు, బీడీ కార్మికులకు వీరందరికీ రావాల్సిన పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి అవి ఎప్పుడు ఇస్తారు, ఏం చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, అందరికి ఇస్తారా లేక కొందరికి ఇస్తారా అనేది మనకు వచ్చే వరకు కొంచెం ఓపిక పట్టి చూడాలి. అయితే మనకు ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే, మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, నల్గొండ డిస్టిక్ నుంచి ముందుగా మనకు పెన్షన్లు వేయడానికైతే ఎవరైతే పోస్టల్ శాఖలో కానీ లేకపోతే బ్యాంక్ ఖాతాల్లో కానీ పడతాయో వారి కొరకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్ మీకు డైరెక్ట్గా ప్రూఫ్తో చూపిస్తాను, ఒకసారి చూడండి, గమనించండి. పోస్టల్ శాఖ అయితే ప్రూఫ్ పెట్టింది, ఆ ప్రకటన ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి పత్రికా ప్రకటన. ఇందుమూలంగా వివిధ రకముల ఆసరా పెన్షన్లు అనగా వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళా పింఛన్లు పొందు పింఛన్దారులకు పత్రికాముఖంగా తెలియజేయడమైంది. ఏమనగా తేదీ 23/2/2024 నుండి తేదీ 29/2 అనగా ఫిబ్రవరి నెల 2024 వరకు బట్వాడా చేయబడునని పోస్టల్ శాఖ నల్గొండ గారు తెలియజేసినందున ఇట్టి విషయమును పింఛన్దారులు గమనించి పింఛను పొందవలసింది కోరనైనది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పత్రికా ప్రకటన వెలువడింది. ఇది నిన్న వెలువడింది అనుకుంటా. అయితే మీరు ఒకసారి మీ పోస్టల్ శాఖకు కానీ లేకపోతే ఇంకా వేరే బ్యాంకు దగ్గరికైనా కానీ మీరు వెళ్ళి ఒకసారి కనుక్కుంటే ఎప్పుడు పడ్డాయి, ఏం కథ అనేది తెలుస్తుంది. ఒకవేళ పడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి, అందరికీ పనికొస్తుంది కాబట్టి. అంటే మనకు ఈ నెల 23 నుంచి 29 లేదా ఈ నెల 29 కాకుండా కొందరికి మాత్రం నెక్స్ట్ నెల 1, 2 వరకు కూడా పింఛన్లు వేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పడొద్దు. ఖచ్చితంగా పింఛన్లు పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏమీ ఇబ్బంది పడొద్దని మనవి చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you, thank you, thank you.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates,
Please do subscribe.